karnataka లో రాజకీయ సంక్షోభం నెలకొంది. ముడాకు సంబంధించి పద్నాలుగు ఇళ్ల స్థలాలను సిద్దరామయ్య భార్యకు కేటాయించారన్న విషయంపై ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూముల కేటాయింపు వ్యవహారం karnataka సీఎం సిద్దరామయ్య మెడకు చుట్టుకుంది. ఈ వ్యవహారంలో ఆయనకు విచారించేందుకు karnataka గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ అనుమతి మంజూరు చేశారు. ఈ పరిణామాలపై కాంగ్రెస్ భగ్గుమంది. karnataka లో కాంగ్రెస్ సర్కార్ను కూల్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని కాంగ్రెస్ ఆరోపించింది. మరోవైపు గవర్నర్ అనుమతి మంజూరు చేయడాన్ని సవాల్ చేస్తూ karnataka హైకోర్టును ఆశ్రయించే ఆలోచనలో సీఎం సిద్దరామయ్య ఉన్నారు. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూముల కుంభకోణం వ్యవహారంలో ముగ్గురు వ్యక్తులు గవర్నర్ కు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులను పరిశీలించిన తర్వాత వాటి విషయమై సంతృప్తి పొందిన గవర్నర్ సీఎంపై విచారణకు అనుమతిని మంజూరు చేసినట్టు రాజ్ భవన్ లేఖ విడుదల చేసింది. అయితే ఇప్పుడు karnataka లో సిద్దరామయ్య వర్సెస్ డీకే శివకుమార్ అన్నట్టుగా ఉంది. ముడా కుంభకోణం, వాల్మీకి కార్పొరేషన్ స్కామ్, రాష్ట్ర వక్ఫ్ బోర్డులో అవినీతి మరకలు మొత్తంగా karnataka సీఎం సిద్దరామయ్య పదవికి ఎసరుపెట్టాయి. మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతు ఉన్నప్పటికీ సీఎం పదవి నుంచి దిగిపోవడానికి ఆయన సిద్ధమయ్యారనే విషయం తెలుస్తోంది. ఈ వయసులో రాజకీయ ఒత్తిళ్లు విచారణలో అవసరమని ఆయన సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఆయన సీఎం పదవికి రాజీనామా చేయవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇంతకుముందు karnataka లో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే డీకే శివకుమార్ సీఎం అవుతారని అందరూ అనుకున్నారు. కానీ అధిష్టానం సిద్దరామయ్యకు ఆ పదవిని కట్టబెట్టింది. తమ నాయకుడికి సీఎం పదవిని ఇవ్వకపోవడంపై డీకే వర్గం ఫైర్ మీద ఉన్నారు. డీకేకు డిప్యూటీ సీఎం పదవిని అధిష్టానం కేటాయించింది. అయితే సిద్దరామయ్య సీఎం పదవి నుంచి దిగిపోతే ఎవరు ఆ రేసులో ఉంటారు అన్న చర్చ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. హోంమంత్రి జి పరమేశ్వర్కు సీఎం పదవి ఇవ్వొచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.